నేను రైట్ బా.
నీకు పని నాగపండి అందరికి చెప్పండి.
కొంచెం అటుపండి అటుపండి.
అంటే ఊరికే
సార్, కొంచెం ముందు రండి సార్.
ఆకుల మీద పెట్టి పోయాలని కాదు, ఆకుల మీద పెడితే ఆకులు కూడా చల్లబడితేనే మొక్క బతికేది.
ముందుకు రావాలి, ముందుకు రావాలి. పూర్తిగా చెట్టు అడ్డు పడిపోయింది. కనబడుతుంది, కనబడుతుంది. నేను దాని దూరంగా ఉన్నాను ఇప్పుడే చూడు, అందుకే నేను తెలుసుకున్నా.
మేము తీసుకొని పోతాము. మీ అదే లోకల్ పెట్టి.
అదే అంగల్లో.
గతం రాంచుబారెడ్డి ఊగదంపుడు స్టేట్మెంట్ కాదు ఇక్కడ కావాల్సింది. అతను మంత్రిగా పనిచేసినాడు. సుధీర్ రెడ్డి గారు డాక్టర్, ఒక్కరోజు హాస్పిటల్ మగం చూడలే. మా కుటుంబాన్ని వ్యక్తిగతంగా పరిచినాడు. నేను గతంలో చెప్పిన, ఇప్పుడు ఎక్కడ వాడు మాట్లాడినా చెప్పు చెప్పుతో కొట్టిస్తా, నేనే డైరెక్ట్ కొడతా. ఆయన జగన్ రెడ్డి గారు జైలు కాడికి పోవడం, జైల్లో మాట్లాడడం కాదు. నా ఎంటిక పీకుతారు, నీకు ఎంటిక ఎందుకు పీకుతాం, నీ గుండు కొడతాం నేరుగా నేరుగా గుండె. ఏందో అధికారులను బెదిరిస్తాడు, ఆడ డిఎస్పీ గారిని బెదిరించాడు, నేనే అధికారం అంట. నీకు 30 ఏళ్ళు అంటున్నాం, మేము చెప్తున్నాం, మేము 30 తరాలు వస్తాం. కంటిన్యూషన్ ఉంటుంది ప్యాకేజ్. వికసిత భారత్ ఉంటుంది, వికసిత ఆంధ్రప్రదేశ్ ఉంటుంది, వికసిత కడప ఉంటుంది, వికసిత జమ్మలమడుగు 4000 నియోజకవర్గాల్లో ఒకటి ఉంటుంది. నువ్వు ఊకదంపుడు ఏం ఉపయోగం లే. ఇది మోడీ గారే ఒప్పుకున్నారు, మోడీ గారిని ట్రంప్ గారే ఒప్పుకున్నారు, కావాల్సినంత గ్యాస్, కావాల్సినంత ఆయిల్స్ ఇస్తామని. నేను ఒకటి ఊరికి ఏదో తమాషగా చూడడానికి రాలేదు, పని చేయాలా వర్కర్. నేను ఇంతకుముందు చెప్పిన మీటింగ్ దోబీలను బట్టలు ఉతికేదానికి నేను ఈ తాలూకాకు పెద్ద దోబీని, ప్రతి స్కీమును తోమడమే నా పని.
అంటే ఉతకడము నా పనే, హిస్టరీ తోమడం నా పనే. అది చేసినప్పుడే నేను పెద్ద సాగులో నేను చెప్పిన, మళ్ళీ చెప్తున్నా, ఆ విధంగా పని చేసినప్పుడే నిజమైన రాజకీయం. పనులు చేయాలా, మేము ఎంజాయ్ చేయడం కాదు. బడ్జెట్, సెంట్రల్ బడ్జెట్ ఏంది, స్టేట్ బడ్జెట్ ఏంది, మున్సిపాలిటీ బడ్జెట్ ఏంది. గతంలో 15th finance డబ్బులు వస్తే జగన్ రెడ్డి గారు వాడినారు, పల్లెలకి వదిలిపెట్టాం. పల్లెల డబ్బులు పల్లెలు వాళ్ళు తాగునీళ్ళకి వాడుకుంటారా, కరెంటు లైట్కి వాడుకుంటారా, డ్రైనేజీకి వాడుకుంటారా, వాళ్ళకే వదిలేసాం. ప్రపోజల్ తయారు చేసినాం. మనకు సెంట్రల్ గవర్నమెంటు మన జిల్లా, మన రాష్ట్రాన్ని గుర్తించింది. పూర్వోదయ అనే ఒక స్కీమ్, స్కీమ్ పేరు పూర్వోదయ. 5 రాష్ట్రాలు సెలెక్ట్ చేసింది నీతి ఆయోగ్. అందులో మన రాష్ట్రం కూడా, మన తాలూకాకు అన్నీ కలిపి ఎస్ఆర్బిసి కానీ, రాజోలు కానీ, గండికోట కానీ, చెరువులు కానీ, చెక్కు డ్యాములు కానీ, కాలువలు కానీ, కుంటలు కానీ, మైలవరము గండికోట రిజర్వాయర్లో ఉండే గేట్ల ప్రాబ్లం కానీ అన్నీ నోట్ చేయమని. ఏ స్కీమ్ పేరు? స్కీమ్ పేరు పూర్వోదయ. దీన్ని గుర్తించినది నీతి ఆయోగ్, 5 రాష్ట్రాలు. అదే కాకుండా మంది డిస్టిక్ పేరు ఒకవైపు వెనుకబడిన జిల్లా, ఒకవైపు ఆస్పిరేషన్ డిస్టిక్. అందులో భాగమే పోయిన 2వ తేదీ, జనవరి 2వ తేదీ నాడు సెంట్రల్ మినిస్టర్ రావడం జరిగింది. ఫండ్స్ మన మండలం జమ్మలమడుగు మండలం, ఎస్పెషల్లీ జమ్మలమడుగు మండలం క్లస్టర్ కింద సెలెక్ట్ అయింది. అందులో ఈ యొక్క మున్సిపాలిటీ కూడా కలిపింది. దీనికి కొత్త నిధులు రాబోతున్నాయి.